Hello everyone, so welcome back to our channel. So నేను మీకు ఈరోజు అయితే ఒక ఫుడ్ వీడియోతో అయితే వచ్చాను అనమాట. సో ఏం లేదు, సో అందరూ సంక్రాంతి స్పెషల్ చేసుకుంటారు కదా, సో అలాగే నేనైతే ఫస్ట్ టైం చేయడం అనమాట. సో ఎప్పుడు చేస్తూ తినడం తప్ప నేనైతే చేయలేదు ఫ్రాంక్గా చెప్పాలంటే. బట్ మా మమ్మీ చేస్తే నేనైతే ప్రెస్ చేస్తూ అట్లా చేసేదాన్ని, కానీ స్వయంగా నాకంటూ నేను పాకం పట్టి అలా ఎప్పుడు చేయలేదు. బట్ ప్రాసెస్ వచ్చు అనుకుంటున్నాను, సరే ఎలా వస్తుందో తెలీదు. సో నేను మీకు ఇప్పుడైతే వన్ కేజీ కైతే నేను చెప్పగలను. సో ఫస్ట్ నేనైతే ఒక వన్ కేజీ రైస్ని అయితే ట్వంటీ ఫోర్ అవర్స్ ఎంత నానబెడితే అంత మంచిదన్నమాట బియ్యం కూడా. సో అంత సాఫ్ట్గా అరిసెలు వస్తాయి. సో నేను అలానే ట్వంటీ ఫోర్ అవర్స్ నానబెట్టాను అనమాట బియ్యంని. సో బియ్యంని ట్వంటీ ఫోర్ అవర్స్ నానబెట్టిన తర్వాత ఒక త్రీ టైమ్స్ అయినా వాష్ చేయండి. సో దాంట్లో ఉన్న డర్ట్ అంతా క్లియర్ అయిపోద్ది అనమాట. సో దాన్నంతా నేను ఫిల్టర్ చేసేసి మిల్లు దగ్గర అయితే పట్టించుకొని వచ్చేసాను అనమాట. సో మనకి పొడి పిండి కన్నా తడి పిండే కావాలి కదా, సో ఇట్లా ఉంటుంది అనమాట. సో ఫ్రెష్గా ఇది ఇట్లా ఉన్నప్పుడే చేసుకోవాలి, ఆరిపోతే అరిసెలు అంతగా రావన్నమాట. సో ఫస్ట్ వీటిని అయితే నేను ఫస్ట్ జల్లిస్తాను అనమాట. సో ఎందుకంటే ఏమన్నా డర్ట్ అనేది ఏదైనా ఉంటే పోతుంది కదా, అప్పుడే సాఫ్ట్గా వస్తాయి అనమాట. అక్కడక్కడ ఏదన్నా ఉంటే రాదు కదా. సో అలానే ఇప్పుడు నేను జల్లిస్తున్నాను. సో వన్ కేజీ రైస్ అని చెప్పాను కదా ఇందాక, అది వన్ కేజీ రైస్ కాదు, సో ఎక్స్ట్రానే ఉండాలన్నమాట. అవసరమైతే తడిపిండి రాదు కదా, సో అందుకని ఎక్స్ట్రా ఉంటే దాన్ని మనం ఎండలో పెట్టుకొని వీట్ వీట్ ఫ్లోర్గా చేసుకొని వాడుకోవచ్చు అనమాట, ఎక్కడికి వెళ్ళదు. సో ఫస్ట్ వీటిని అయితే జల్లిద్దాము. సో తడిపిండి కదా, సో అందుకే అనమాట, సో దిగదు, అందుకే నేను ఇలా చేత్తో ఇలా ఇలా అంటున్నాను, ఫాస్ట్గా అయిపోద్ది కదా అని చెప్పి. పొడిపిండి అయితే మనం ఇలా ఇలా జల్లించగానే వచ్చేస్తుంది, కొంచెం తడి కాబట్టి మనం ఇలా చేత్తో ప్రెస్ చేస్తూ అన్నామంటే ఏదైనా డర్ట్ ఉంటే వచ్చేస్తుంది. సో మనం పిండి అయితే జల్లించి పెట్టేసుకున్నాము. సో దాన్ని అయితే మనం ఇలా బాగా ప్రెస్ చేసుకొని దీంట్లో ఉన్న తడి మొత్తం పోకుండా ఉండి ఇలా ఇలా ప్రెస్ చేసుకొని మనమైతే కవర్ టవల్ ఏదన్నా కప్పేస్తే దాంట్లో ఉండే తడి ఎక్కడికి పోదనమాట. ఇదైతే మనకి పాకం బెల్లం అనమాట. సో ఈ బెల్లం అయితే మంచిగా అరిసెలు అయితే బాగా వస్తాయి అన్నమాట. సో దీన్ని అయితే మనం చిన్న చిన్న చాప్ చేసుకుందాం, చిన్న చిన్నగా చాప్ చేసేసుకున్నాము.
సో నా వల్ల అయితే కావట్లేదన్నమాట. సో అందుకే నేనైతే గుండ్ర అయితే అయితే పగలగొట్టేశాను. సో మీరు చాప్ చేసుకోలేకపోతే ఇలా దంచి పెట్టేసుకోండి, హ్యాండ్ పెయిన్ వస్తే చాప్ చేయాలంటే. సో ఇదైతే కేజీ బెల్లం అనమాట. సో కేజీ బెల్లంకి ఈరోజు నేను క్వాంటిటీస్ అయితే చెప్తాను. సో ఇప్పుడు మనం బెల్లం పాకం తురుము అయితే రెడీ అయిపోయింది కదా. సో ఇప్పుడు మనం పాకంకి అయితే వెళ్ళిపోదాము. సో ఫస్ట్ అయితే మనం జస్ట్ అవి కరిగితే చాలన్నమాట. దాన్ని అయితే మనం ఫిల్టర్ చేసుకున్న తర్వాత మనం పాకం అయితే రెడీ చేసుకున్నాం. ఇప్పుడైతే మనం పాకం ఏం అవసరం లేదనమాట. సో జస్ట్ కరగడమే కావాలి కాబట్టి మనం మెయిన్ చిన్న దాంట్లో కరగబెట్టుకొని మనం తర్వాత పిండి కలుపుకునే దానికి అనువుగా ఉన్న దాంట్లో అయితే మనం పాకం రెడీ చేసుకుందాం. సో ఫస్ట్ ఎప్పుడైతే కరగాలి ఫస్ట్. సో బెల్లం అయితే కరిగిపోయింది కదా. సో మనం పిండి వేసి కలపడానికి అనువుగా ఉన్న గిన్నెలో అయితే మనమైతే కరిగిన పాకాన్ని అయితే వేసేద్దాము. ఇప్పుడు మనం పాకం రానిచ్చుకుంటే మనకైతే బాగుంటుంది అనమాట. ఏదైనా డస్ట్ ఉంటే పోతుంది కదా. సో చూడండి మీరే చిన్న చిన్న నలకలు ఉన్నాయి కదా, సో అవైనా కూడా డస్టే కదా. సో ఇవి వచ్చేసరికి తెల్ల నువ్వులు అనమాట. సో అరిసెలు అయితే బాగుంటాయి అనమాట. అండ్ నెక్స్ట్ ఇలాచీ పౌడరు, సో టేస్ట్ కోసం, ఫ్లేవర్ కోసం. సో ఈరోజు కూడా పాకం పక్కింటి ఆంటీయే పట్టారనమాట. సో చాలా హడావిడిగా ఉన్నింది, ఏం అర్థం కాలేదు నాకు కూడా. సో ఇంకా ఆంటీ వచ్చి సరే పెద్దవాళ్ళు చేస్తేనే బాగుంటుంది కదా అని చెప్పేసి ఆంటీ వచ్చి పాకం అయితే పట్టారనమాట. సో అరిసెలకి మాత్రం సింగిల్ పర్సన్ అస్సలు చేయలేరనమాట. Even two or three people ఖచ్చితంగా ఉంటేనే అది ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోద్ది అనమాట. ఆల్రెడీ ఉడికిపోయి ఉంటుంది కదా పాకంలో. సో స్పీడ్ స్పీడ్గా వేస్తూ స్పీడ్ స్పీడ్గా తీయాలన్నమాట. సో పాకం అయితే మనకి చూపిస్తున్నారు చూడండి ఆంటీ. జస్ట్ అలా మనకు ఒక ఉండలా వస్తే చాలన్నమాట. కొంతమంది చాలా ముదురు పాకం పట్టేస్తే గట్టిగా ఉంటాయన్నమాట అరిసెలు, మృదువుగా రావు. సో ఈ పాకం అయితే కరెక్ట్గా క్వాంటిటీ అనమాట. సో దాంట్లో మనం నువ్వులు, ఇలాచీ పౌడర్ వేసేసి మనకు తగినంత కలుపుతూ ఉండాలన్నమాట. సో ఒక పర్సన్ తిప్పుతూ ఉంటే ఒక పర్సన్ వేస్తూ ఉండాలన్నమాట. సో ఇదొక్కటే కొంచెం హార్డ్ పని. సో పాకంలో మొత్తం పిండి వేసేయకండి. సో చూసుకొని అంత అవసరమైతే అంతే వేసుకోండి. ఎక్కువ అయిపోతే మరి గట్టిగా అయిపోతే అరిసెలు గట్టిగా వస్తాయన్నమాట. సో మనకి ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోద్ది అనమాట. మనం ఫస్ట్ వేసేటప్పటికి లాస్ట్ వేసేటప్పటికి కూడా పల్చగా I mean ఒత్తితే మృదువుగా ఉండే
మనం కలిపి పెట్టుకోవాలన్నమాట.
సో ఇంకా మన మెయిన్ కోర్స్ వచ్చేసి ఇక్కడ అనమాట. సో ఒకళ్ళు వేస్తుంటే ఒకళ్ళు తిప్పుతుంటే ఒకళ్ళు అయితే ప్రెస్ చేయాలన్నమాట. సో కొంచెం ఈ ఒక్కటే అనమాట చాలా కష్టము, ఏం లేదు, కానీ చాలా స్పీడ్గా అయిపోద్ది అనమాట. పాకంలో పిండి వేసామంటే ఇంకా చాలా వరకు అరిసెలు అయిపోయినట్టే. అసలు ఇప్పుడు మన సిటీస్లో ఫెస్టివల్ ఎక్కడ కనిపిస్తుందండి? అసలు పల్లెటూరుకి వెళ్ళాలి. ఇంతకు ముందు రోజుల్లో అయితే అమ్మమ్మ వాళ్ళు ఉన్నప్పుడు లైక్ చాలామంది వేస్తుండే వాళ్ళు, ప్రెస్ చేసేవాళ్ళు టూ త్రీ మెంబర్స్ అలా ఉండేవాళ్ళు అనమాట. ఇంతకుముందు దంచుడు ఆ ఫెస్టివల్ వైబ్సే వేరు, ఇప్పుడు ఎక్కడా లేవు. ఫెస్టివల్ వస్తుందంటే చేసుకొని తినడం తప్ప ఏం లేదు ఒక్కొక్కరిలో కూడా. సో ఇంతే అనమాట అరిసెల రెసిపీ, చాలా సింపుల్ కదా. సో మీరు కూడా ఇలానే క్వాంటిటీస్లో అయితే చేసి చూడండి ఒకసారి, మంచిగా వస్తాయి. చూడండి లాస్ట్కి అయిపోతున్నప్పుడు కూడా పిండి చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో కదా. సో అలా ఉంటే మనకి అరిసెలు ఎంతసేపు ఉన్నా కానీ చాలా సాఫ్ట్గా ఉంటాయి అన్నమాట. సో మీరు కూడా ట్రై చేసేయండి. సో ఫైనల్లీ మన అరిసెలు అయితే రెడీ అయిపోయింది కదా. సో చాలా ఈజీ ప్రాసెస్ అనమాట, బట్ చిన్న ట్రిక్ అయితే తెలుసుకోవాలి. సో నాకైతే ఒక్కరి వల్ల ఏది కాదండి. సో అందుకోసం మా పక్కింటి ఆంటీ అయితే వచ్చారనమాట. సో ఆంటీ అక్క వచ్చారు కాబట్టి నేను ఈజీగా ఈ టైం కల్లా అయిపోయింది అనమాట. సో నోట్లో పెట్టుకుంటే కరిగిపోతున్నాయి అనమాట. సో అంత టేస్టీగా ఉన్నాయి. ఆంటీ భలే చేశారు కదా అసలు. సో మీరు కూడా ఈ కొలతలతోనే చేసుకోండి, సూపర్గా వస్తాయి అన్నమాట.
సో ఇంతకుముందు మా అమ్మమ్మ తాతయ్య అరిసెలు చేసినప్పుడు అయితే మా ఇంటి దగ్గర లేకపోయినా కానీ వరిగడ్డి తెచ్చి దానిపైనే ఆరేసేవాళ్ళు అనమాట. సో అది చాలా బాగుండే టేస్ట్, మనకి ఇక్కడ ఎక్కడ దొరకట్లేదు కదా వరి వరిగడ్డి.
సో మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Follow for more. Bye bye.